మీ Abhiruchi.
గోరుచిక్కుడు నువ్వుల మసాలాకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. తరిగి ఉడికించిన గోరుచిక్కుడు రెండు కప్పులు, నువ్వులు అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టీ స్పూన్.
ఇక్కడ నువ్వులు వాడుతున్నాం కదా, వీటిని దోరగా వేయించి మిక్సీ పట్టి పేస్ట్లా చేసి పెట్టేసుకోవాలి,
ఓకే ఓకే ఆయిల్ లేకుండా లేకపోతే విత్ ఆయిలా?
Without oil.
Without oil.
అవునండి
ఓకే. అలాగే మనం గోరుచిక్కుడు కూడా ఉడికించి పెట్టేసుకోవాలండి.
అవునండి. అంటే ఇక్కడ మనం కుక్కర్లో చేయట్లేదు కాబట్టి ముందుగా ఉడికించి పెట్టేసుకున్నాం.
అదే కుక్కర్లో చేసుకున్నట్లయితే
కుక్కర్లో చేస్తే మనకు మనం అలాగే పచ్చిగానే వేసుకొని అలా కుక్కర్ మూత పెట్టేసి మనం ఆ విజిల్ పెట్టేసుకుంటే దాంట్లో రెడీ అయిపోతుంది.
అవునా? సో మొత్తం కంప్లీట్గా కర్రీ రెడీ అయిపోతుంది.
అవునండి. ఓకే, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు
ఇది మెయిన్గా ఎందులోకి బాగుంటుందండి, రైసా లేకపోతే రోటీసా?
రెండింటిలోకి బ్రహ్మాండంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఓకే. మనం గోరుచిక్కుళ్ళు విడిగా ఉడికించుకునేటప్పుడు పసుపు అలాంటివి ఏమైనా వేసుకోవాలా, ఉప్పు, లేకపోతే ప్లెయిన్గా ఉడికించుకుంటే సరిపోతుందండి?
ప్లేన్గానే ఉడికించుకోవచ్చండి, కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి, కొంచెం ఉప్పు కానీ పసుపు.
ప్లెయిన్గానే ఉడికించు.
సో ఇక్కడ మనం ముందుగా వే ఉడికించి పెట్టుకున్నాం కదండి గోరుచిక్కులు, అలాగే కొద్దిగా ఉప్పు, కారం, అలాగే పసుపు.
అంటే గోరుచిక్కుడుతో మనం మామూలుగా అయితే ఫ్రై చేసేస్తూ ఉంటాము, లేకపోతే కాంబినేషన్గా ఏమైనా కర్రీస్ చేసుకునేటప్పుడు మిక్స్ veg కర్రీ అలా చేసుకునేటప్పుడు ఇవి కూడా యాడ్ చేస్తుంటారు. సో సపరేట్గా కర్రీస్ అంటే చాలా తక్కువగా చేస్తుంటారు కదా
అంటే కొద్దిమంది చేసుకుంటారండి, అంటే మసాలా లేకుండా టొమాటో బేస్ తోటి చేసుకుంటారు.
టొమాటో బేస్ తోటి. నెక్స్ట్ ఏం యాడ్ చేసుకోవాలి?
నువ్వుల పేస్ట్.
ఓకే
ఓకే అండి, నువ్వుల పేస్ట్ తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి.
ఓకే
ఓకే అండి, ఇక్కడ కొద్దిగా నీళ్ళు. సో ఇక్కడ మనకు ఇప్పుడు నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు దాంట్లో మగ్గాలండి,
ఓకే. సో అప్పుడు మనం వేసుకున్న పౌడర్స్ కూడా అన్నీ బాగా మిక్స్ అవుతాయి, పట్టేస్తుంది.
ఆ ముక్కలకు కూడా పట్టేస్తుంది.
ఓకే, రెడీ అయిపోయిందండి.
ఓకే అండి, రెడీ. బౌల్ ఇస్తారా?
ఓకే
ఓకే, చివరిగా కొద్దిగా కొత్తిమీర.
ఓకే.
ఓకే అండి, గోరు చిక్కుడుతో మసాలా కర్రీ
రెడీ. ఇంకా నువ్వుల కాంబినేషన్ చూస్తున్నారు కదండి, గోరు చిక్కుడు నువ్వుల కాంబినేషన్లో ఒక మంచి మసాలా కర్రీ రెడీ అయిపోయింది.
ఎస్.
మీ Abhiruchi.